Hi everyone, welcome back to my channel. ఈరోజైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు చూద్దురండి. ప్రతి మనిషి యొక్క కల ఒక సొంత ఇల్లు కదా. మరి ఆ కల అయితే నెరవేరిపోయింది మా ఫ్రెండ్కి మాత్రం. నిజంగా ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నారు. నిజంగా చాలా మంచి ఇల్లు అయితే కుదిరింది. మంచి ఏరియా అనమాట. ఏరియా చూసారు ఎంత ప్లెజెంట్గా ఉందో, చాలా బాగుంది కదా. అండ్ ఇది రాజమండ్రి పక్కన అనమాట, విలేజ్ పక్కన అనమాట. అంత విలేజ్ ఏం కాదు కానీ పర్వాలేదు. అయితే కొంచెం రీజనబుల్ రేట్గా వచ్చింది. ఇలాంటి ఇల్లు మనం ఇప్పుడు కట్టాలంటే మాత్రం చాలా చాలా అవుతుంది. ఇలా యాక్చువల్గా వీళ్ళు కూడా అంత పెద్ద రిచ్ ఏం కాదు, మనలాగే మధ్యతరగతి కుటుంబం అనమాట. అయినప్పటికీ కూడా ఇలాంటి ఇల్లు కట్టుకున్నారంటే వీళ్ళ యొక్క పట్టుదల, కృషి అని అనుకోవాలి. చాలా చాలా కష్టపడ్డారు ఇద్దరు కూడా. ఇద్దరు మా యాక్చువల్గా అయితే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ది గవర్నమెంట్ జాబ్ అనమాట. చిన్న జాబే, కాకపోతే ఏంటంటే తనకు వచ్చే శాలరీ మొత్తం అంతా కూడా ఈ ఈఎంఐలు ఇవన్నీ కట్టుకుంటారు కదా లోన్ తీసుకున్నప్పుడు, ఇంటికే మొత్తం అంతా అయిపోతే మనం కూడా వెళ్ళాలి కదా. మా ఫ్రెండ్ కూడా చాలా కష్టపడుతుంది అనమాట. మనలాంటి వాళ్ళు ఏంటంటే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఇద్దరూ కష్టపడితేనే ఇలా ఇల్లు కట్టుకోగలం కదా. అండ్ ఇల్లు అయితే చాలా చాలా బాగుంది. నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. సూపర్గా కట్టారు. లోపల కూడా ఒకసారి అయితే చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇదైతే మాత్రం ఇల్లు ఇంటి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ముందు ఇవన్నీ కూడా ఇలా పెట్టుకుంది. యాక్చువల్గా తిను గృహప్రవేశానికి అయితే పిలిచింది కానీ నాకైతే వెళ్ళడానికి అవ్వలేదు. ఇంతకుముందు అయితే తను నేను చాలా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఎప్పుడంటే నాకు ట్రైనింగ్ అయిపోయాక నేనైతే టీచర్గా జాయిన్ అయ్యేప్పుడు తను నేను ఇద్దరం కూడా సేమ్ స్కూల్లో చేసేవాళ్ళం అనమాట. సేమ్ స్కూల్లో చేస్తూ విత్ ఇన్ చాలా తక్కువ టైంలో ఇద్దరం కూడా చాలా క్లోజ్ అయిపోయాము. ఈవెన్ బాధలైనా హ్యాపీ అయినా ఏదైనా కూడా ఈక్వల్గా షేర్ చేసుకుంటాం. తను కూడా వెంటనే నాకు కాల్ చేస్తుంది, నేను కూడా తనకు కాల్ చేస్తాను. నాకు తక్కువ టైంలో ఫ్రెండ్ అయిపోయిన ఫస్ట్ ఫ్రెండ్ అనమాట తను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అక్కడ ఉన్నప్పుడు తను మా ఇంటికి ఎక్కువ వస్తూ ఉండేది, నేను కూడా వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ అయితే లేదు కదా, ఇలా వీడియోస్లో చూసుకోవడమే అనమాట. అండ్ నేను గుంటూరు అయితే వచ్చేసాను కదా. ఇప్పుడైతే చూడండి ఇల్లు అయితే ఎంట్రన్స్. నా కోసం ఈ వీడియో అయితే తీసి పంపించింది, నేను వెళ్ళలేకపోయాను కాబట్టి వాళ్ళ ఇల్లు చూడమని. ఇదైతే చూసారు కదా హాల్ ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. చాలా నీట్గా ఉంచుకుంటుంది అనమాట ఇల్లు. తనకి సేమ్ నాలాగే ఓసిడి ప్రాబ్లం, చాలా అంటే చాలా నీట్గా పెట్టుకుంటుంది. వస్తువులు కూడా చూసారా ఎంత సింపుల్గా సూపర్గా ఉన్నాయి కదా ఫర్నిచర్ అంతా కూడా. అండ్ డిగ్నిఫైడ్గా ఉంది ఏరియా అంతా కూడా, చాలా చాలా బాగుంది. సోఫా సెట్ కూడా చాలా బాగుంది కదా, కలర్ అయితే మాత్రం మంచి సెలెక్షన్ కదా, నాకైతే బాగా నచ్చింది. అండ్ టీవీ పెట్టుకునే ఏరియా కానీ ఏదన్నా కానీ అంతా కూడా చాలా బాగుంది. హాల్ కానీ ఇది 3.5 సెంట్లు అని చెప్పింది అనమాట. సూపర్గా. ఇప్పుడు సేమ్ ఇదే ఇల్లు మనం కట్టాలంటే మాత్రం 1 కోటి రూపాయలు అయితే పట్టుకోవాలి నాకు తెలుసు. ఇప్పుడు రేట్లు అలా పెరిగిపోయాయి. సో చూడండి ఇల్లు మొత్తం అంతా కూడా చూడండి. మనం కూడా కట్టుకోవాలనుకున్నప్పుడు మనకి ఏదో ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. వేరే వాళ్ళ ఇల్లులు మనం చూసినప్పుడు మనం కూడా ఈ విధంగా కట్టుకుంటే బాగుండు కదా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. నాకైతే ఇల్లు చూడగానే అబ్బాయి ఎంత బాగుందో కదా, భలే ఉంది అనిపించింది అనమాట.
చూసారు కదా, ఇవైతే 2 బెడ్రూమ్లు. వీళ్ళకైతే ఇద్దరు పిల్లలు అనమాట, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. వాళ్ళిద్దరికి సరిపడేలాగా ఫ్యూచర్లో ప్లాన్ చేసుకున్నట్టు చేసుకున్నారు. ఇద్దరికి 2 బెడ్రూమ్లాగా చాలా బాగున్నాయి. బెడ్రూమ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. యాక్చువల్గా అయితే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ చేసే జాబ్కి వీళ్ళు ఇంకా బాగానే సంపాదించవచ్చు. కానీ తను అలా ఉండడు అనమాట, చాలా నిజాయితీగా ఉంటాడు. ఓన్లీ ఇంకా శాలరీ మీద జస్ట్ ప్రజెంట్ అయితే ఇల్లు అయితే కట్టుకున్నారు. లోన్ తీసుకొని అండ్ ఇంట్లో ఉండే గోల్డ్ కానీ ఏదన్నా కానీ మొత్తం అంతా ఇన్వెస్ట్ చేశారు ఈ హౌస్ కోసం. ప్రతి ఒక్కరికలా ఇదే కదా. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇంకో విషయం నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మెయిన్గా మన పిల్లలు చిన్న పిల్లల్లా ఉన్నప్పుడే మనం ఖచ్చితంగా ఇల్లు అనేది కట్టేసుకోవాలి. ఎందుకంటే తర్వాత తర్వాత వాళ్ళ చదువులకు కానీ, వాళ్ళకి ఇప్పుడు ఆడపిల్లలు అనుకోండి బంగారాలు కట్నాలు ఇలా సరిపోతుంది. అబ్బాయిలు అనుకోండి వాళ్ళకి ఏదో ఒక ఆస్తి అనేది ఇవ్వాలి కదా. సో ఈ విధంగా మనం చిన్నప్పుడు ఇల్లు అనేది ఏదో ఒక విధంగా కష్టపడి, తనైతే పాపం చిన్నపిల్ల అయినా కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది అనమాట, టీచర్గా చేస్తుంది, చాలా కష్టపడుతుంది. ఇప్పుడు తనకు వచ్చే శాలరీ ఈ విధంగా కట్టుకుంటే, ఈ అమ్మాయికి వచ్చే శాలరీ, మా ఫ్రెండ్కి వచ్చే శాలరీ ఇంట్లో అలాగా మేనేజ్ చేసుకుంటారనమాట. సో ఆ విధంగా కష్టపడితేనే మనలాంటి వాళ్ళు మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఈ విధంగా ఇల్లు అయితే మనం కట్టుకోగలమని నాకైతే అర్థమైంది. అంత కష్టపడతారనమాట ఇద్దరు కూడా, చాలా కష్టపడి ఇల్లు అయితే కట్టుకున్నారు. తను నేను ఎప్పుడు చాలా జెన్యున్గా ఉంటుందన్నమాట, ఏది దాచిపెట్టుకోదు, చాలా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తుంది, చాలా కరెక్ట్గా ఉంటారు ఇద్దరు కూడా. వీళ్ళిద్దరు కూడా నాకు బాగా తెలిసిన వాళ్ళే అనమాట. మా మ్యారేజ్కి కూడా వచ్చారు. కాకపోతే వీళ్ళ మ్యారేజ్కి నేను వెళ్ళలేకపోయాను, చాలా ఫీల్ అయ్యాను. అప్పటికే మేము Gunturలో ఉన్నాం కదా, అప్పటికి వీళ్ళకి మ్యారేజ్ అవ్వలేదు. అయితే ఇద్దరు కూడా వచ్చారనమాట. సో ఈ విధంగా అప్పుడే వాళ్ళకి మ్యాచ్ కుదిరింది, ఇద్దరు వచ్చారు. ఇంకా తర్వాత ఇంకా వెళ్ళడానికి ఇంకా నేను వెళ్ళలేదు, వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళ బాబు పుట్టాక కూడా ఒకసారి కూడా వెళ్ళలేదు. ఈసారి వెళ్తే మాత్రం అక్కడ నాకు ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరినీ కలవాలని నాకు ఒక కోరిక అనమాట. ఖచ్చితంగా కలుస్తాను. అక్కడ నాకు ఇలా బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. వాళ్ళని కూడా ఖచ్చితంగా కలవాలని అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఇదైతే నెక్స్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది కూడా చూసారు ఎంత నీట్గా అరేంజ్ చేసుకుందో, సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మేము కూడా అనుకుంటున్నాము ఇలా సొంత ఇల్లు అయితే తీసుకోవాలని. అయితే ఎప్పుడు తీసుకుంటామో తెలీదు, చూస్తున్నాం అనమాట. మేము కూడా ఒక స్థలం ఎక్కడ అనేది. యాక్చువల్గా మా హస్బెండ్కి జాబ్ చేంజ్ అవుతూ ఉంటుంది, దానివల్ల మేము తీసుకోలేకపోతున్నాము. ఎక్కడ ఏంటో మనం కరెక్ట్గా ఎక్కడ ఉంటాం అన్నది తెలుసుకొని తీసుకుందాంలే, కాన్స్టెంట్గా ఎక్కడ ఉంటామో ఇంకా అక్కడ తీసుకుందామని వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము కూడా త్వరలోనే ఇల్లు తీసుకుంటాము. అదైతే హోమ్ టూర్ చేస్తాను, మా ఓన్ హౌస్. సో చూసారు కదా, ఇంకింతేనండి.
అయితే 2 బెడ్రూమ్లు. పాపం నా కోసం వీడియో తీసిన తనకైతే అస్సలు ఖాళీ ఉండదు. ఇద్దరు పిల్లలతోటి మార్నింగే స్కూల్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ వస్తుంది. వచ్చాక వాళ్ళకి హోంవర్క్లు చూపించుకోవడం, ఇంట్లో వంటలు చేసుకోవడం, ఇంకా అవి ఇవి పనులు చేసుకోవడం, అంత టైం షెడ్యూల్, అంత బిజీ షెడ్యూల్లో కూడా నాకైతే ఈ వీడియో ఎప్పుడో పంపించింది. పంపించుకోవడం ఒక 1 వీక్ అయితే అయిపోయింది. కాకపోతే నాకే టైం లేక నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇస్తున్నాను. నిజంగా ఇలా హెల్ప్ చేసే ఫ్రెండ్స్, నేను ఇంత కష్టపడుతున్నావు కదా యూట్యూబ్ ఛానల్లో, మా ఇల్లు అయితే పెట్టుకో అని చెప్పి పంపించింది పాపం. మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే కామెంట్ చేయండి. నిజంగా తనకి చాలా హెల్పింగ్ నేచర్ అనమాట. నాకు పంపించిందని కాదు కానీ ఎవరన్నా బాధల్లో ఉన్నారంటే వెంటనే పాపం రియాక్ట్ అవుతుంది, హెల్ప్ చేయాలి అని. తనకు లేకపోయినా చేద్దామా అని ఆలోచన మాత్రం వెంటనే వచ్చేస్తుంది. అంత మంచి ఫ్రెండ్ అనమాట. సో చూసారు కదా, మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇదైతే కిచెన్ రూమ్ అనమాట. కిచెన్ రూమ్ కూడా చాలా చాలా బాగుంది కదా. సో చూసారా, ఇంకింతే. అసలు ఇల్లు అయితే మాత్రం చాలా నీట్గా సర్దుకుంది. ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా, పిల్లలు ఉన్నప్పుడు చూసారు తెలుసు కదా, ఇంకెక్కడ పడితే అక్కడ అలాగా వేసేస్తారు. కానీ నీట్గా సర్దేసుకుంది పాపం, మొత్తం అంతా కూడా ఎప్పటికప్పుడు సర్దేసుకుంటుంది. సో ఇంకింతేనండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఎవరైతే చూసారో అందరికీ చాలా చాలా thanks అనమాట. అండ్ మీరిచ్చే నా కోసం ఇంత కష్టపడ్డ మా ఫ్రెండ్కి, మీరు ఇంత కష్టపడి కడ్డ ఇల్లు కోసం మీకు నిజంగా ఇల్లు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల రిమైనింగ్ పీపుల్స్ కూడా చూస్తారనమాట. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే మాత్రం. ఇంకింతేనండి వీడియో అయితే మాత్రం మొత్తం అంతా కూడా ఒకసారి చూసేయండి. ఇంతే మొత్తం అంతా కూడా. ఇంకా మొత్తం అంతా కూడా ఒకసారి అయితే ఫాస్ట్గా చూపించేస్తున్నాను చూడండి. ఈ బెడ్రూమ్ అంతా కూడా ఇంక ఇంతే అనమాట. నిజంగా చాలా బాగున్నాయి కదా డ్రెస్సింగ్ టేబుల్ కానీ అన్నీ కూడా, అన్నీ ఫర్నిచర్ అంతా కూడా చాలా నీట్గా అరేంజ్ చేసుకుంది కదా. ఇదైతే కిచెన్ రూమ్ ఇంత క్లియర్గా లేదు కదా, ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి చూసేయండి. ఆ ఫ్రిడ్జ్ పాడైపోయిందని బయట పెట్టారు, ఇది ఇంకో కొత్త ఫ్రిడ్జ్ అనమాట. సో ఇంతే అనమాట. సిలిండర్ కానీ అన్నీ బాగా అరేంజ్ చేసుకుంది. అండ్ కబోర్డ్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. నీట్గా మెయింటైన్ చేయడం, ముందు మనకి ఇల్లున్న చిన్నపిల్లలతో ఈ విధంగా మెయింటైన్ చేయడం చాలా చాలా కష్టం కదా. మరి ఇంత కష్టపడి ఈ వీడియో తీసిన మా ఫ్రెండ్ కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. Please like and subscribe. Thanks for watching.